ఇక వివరాలకు వెళ్తే, డ్రగ్స్ను తరిమేద్దామంటూ సీనియర్ జర్నలిస్ట్ కొండాల్ గౌడ్ పాట పాడారు. ఈ పాట యొక్క పోస్టర్ను సీఎం రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. సీఎం రేవంత్ రెడ్డి నివాసంలో ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అనిల్ కుమార్ యాదవ్, తెలంగాణ ప్రభుత్వ పత్రికా ఎగ్జిక్యూటివ్ ఎడిటర్ కోడూరు శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. మత్తురహిత హైదరాబాద్గా నగరాన్ని తీర్చిదిద్దేందుకు తెలంగాణ ప్రభుత్వం కంకణం కట్టుకుంది. హైదరాబాద్లో డ్రగ్స్ అన్న పదం వినిపించకుండా ఉండేలా చర్యలు చేపట్టాలని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ప్రభుత్వ ఆదేశాలతో డ్రగ్స్ నియంత్రణపై ప్రత్యేక దృష్టి సారించారు. పబ్బులపై స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తున్నారు. పబ్స్పై పోలీసులు వరుసగా దాడులు నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా వీకెండ్స్లో పబ్లపై నిఘా వేసి తనిఖీలు చేస్తున్నారు. సచివాలయంలో గ్రూప్ టూ అభ్యర్థులతో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సమావేశమయ్యారు. గ్రూప్ టూ పరీక్ష వాయిదా అంశాన్ని పరిశీలిస్తామన్నారు. డిసెంబర్ చివరి వారంలో నిర్వహణకు సాధ్యాసాధ్యాలపై అధికారులతో చర్చిస్తామని భట్టి తెలిపారు. నిరుద్యోగుల కోరిక మేరకు డిసెంబర్ చివరి వారానికి గ్రూప్ టూ పరీక్ష వాయిదా అంశాన్ని పరిశీలించాలంటూ public service commission chairman Mahender రెడ్డికి అక్కడికక్కడే డిప్యూటీ సీఎం ఆదేశాలు జారీ చేశారు. మూడు నెలల కాలంలోనే యాభై నాలుగు వేల ఉద్యోగాలకు మోక్షం కల్పించాలన్నారు. ఉద్యోగ ఖాళీలు వెతికి జాబ్ క్యాలెండర్ను ప్రకటిస్తామని, ఓవర్ లాగింగ్ లేకుండా పోటీ పరీక్షలు నిర్వహిస్తామని అన్నారు. రాష్ట్రం తెచ్చుకున్నదే ఉద్యోగాల కోసమని చెప్పారు.
మీరు చెప్పే సమస్యని చాలా లోతుగా అధ్యయనం చేశాం. దీనికంటే ముందు కొన్ని విషయాలు మీ దృష్టికి తీసుకుని రావాలి. ఈ రాష్ట్రం తెచ్చుకున్నదే ఉద్యోగాల కోసం. తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో మొదటి పది సంవత్సరాల్లోనే సాధ్యమైనంత వరకు మీకు ఉద్యోగాలు ఇచ్చి ఉంటే తెచ్చుకున్న రాష్ట్రానికి ఒక అర్థం పరమార్థం ఉండేది. మీరు కూడా జీవితాల్లో స్థిరపడేవాళ్ళు ఇప్పటికల్లా. సరే, దురదృష్టము మీ అందరికీ ఏ లక్ష్యం కోసం అయితే రాష్ట్రం తెచ్చుకున్నామో ఆ లక్ష్యం నెరవేరలేదు, మీకు ఉద్యోగాలు రాలేదు. దానివల్ల చాలామంది లక్షలాది మంది నిరుద్యోగ యువతి యువకులు చాలా నష్టపోయారు. నేను సిఎల్పి నాయకుడిగా, లేకపోతే ఈరోజు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆనాడు పిసిసి ప్రెసిడెంట్గా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేశారు. వారు చాలా జిల్లాల్లో పర్యటనలు చేశారు, సభలు పెట్టారు, చాలా చోట్ల మీ అందరితో మాట్లాడారు. మీ అందరు చెప్పిన అంశాలనే మేము మా ఎజెండాగా కూడా మార్చాం. అట్లాగే నేను పాదయాత్ర చేసి సిఎల్పి లీడర్గా నేను పాదయాత్ర చేసేటప్పుడు నేను ఒక ప్రత్యేకమైన అంశాన్ని మీ అందరి దృష్టికి తీసుకుని రావాలి. ఆదిలాబాద్ జిల్లాలో కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాగా చాలా మనసుని కలిసివేసినటువంటి సన్నివేశం కూడా. పాదయాత్ర చేస్తూ నడుస్తూ ఉంటే సడన్గా ఒక ఊర్లో కేరిమేరి మండలం ఆదివాసీ ఆదిలాబాద్ జిల్లా నుంచి వచ్చిన నీకు ఐడియా ఉన్నట్టు, కేరిమరి మండలం గోయగాం గ్రామం. ఊరు కంటే ముందే చాలా మంది మహిళలు వచ్చి నాకు స్వాగతం పలికారు. ఓ తల్లి అయితే వచ్చి బొట్టు పెట్టి హారతిచ్చి నేను పాదయాత్ర చేస్తా ఉన్నాను, చాలా సంతోషం, ఆ సమస్యలన్నీ కూడా వింటా ఉన్నారు, వినటానికి వచ్చాను, మీకు స్వాగతం పలకటానికి వచ్చాను అని చెప్తూ ఆ సమస్యలు వినాలయ్యా అని చెప్పి చేపట్టుకుని ఆపి మరీ నన్ను చెప్పింది. తను చెప్పింది ఏంటంటే, నేను ఒంటరి మహిళని, నేను మిషన్ కొట్టుకుంటూ నా బిడ్డను చదివిస్తూ ఉన్నాను. ఇక్కడ వరకు నాకు ఓపిక ఉంది, స్తోమతను చదివించాను. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం గ్రూప్ వన్ అనౌన్స్ చేస్తే దానికి ప్రిపేర్ అయ్యి నా బిడ్డ గ్రూప్ వన్ పరీక్ష పాస్ అయ్యి రాస్తే
వీపనగండ్ల మండలం సంగినేనిపల్లి గ్రామంలో రైతు రుణమాఫీ విడుదల చేయడంతో సంబరాలు జరుపుకున్నారు. రైతులు, రైతు నాయకులు, ఇతర ప్రజాప్రతినిధులతో కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి ఎక్సైజ్, పర్యాటక, సాంస్కృతిక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు క్షీరాభిషేకం చేశారు. అసలైన రైతు బాంధవుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని మంత్రి జూపల్లి కృష్ణారావు కొనియాడారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రైతులకు రెండు లక్షల లోపు రుణాలు మాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం తమదే అన్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందన్నారు. గాంధీ భవన్లో A I C C incharge Deepa Das Munshi, M L C T P C C working president Mahesh Kumar Goud, Narsing రావుల ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరారు. కాంగ్రెస్ పార్టీలో వరుసగా చేరికలు కొనసాగుతున్నాయి. కోరుట్ల మున్సిపాలిటీ చైర్మన్ అన్నం లావణ్య, పట్టణ బీఆర్ఎస్ అధ్యక్షులు అన్నం అనిల్తో పాటు ఆరుగురు కౌన్సిలర్లు కాంగ్రెస్లో చేరారు. వీరికి కాంగ్రెస్ ముఖ్య నేతలు పార్టీ కండువా కప్పి ఆహ్వానించారు. ఇచ్చిన మాటకు కట్టుబడి రైతు రుణమాఫీ చేసిన రేవంత్ రెడ్డిని చూసి బీఆర్ఎస్ నేతలు ఓర్వలేకపోతున్నారని ప్రభుత్వ విప్ రామచంద్రు నాయక్ అన్నారు. రైతులు సంతోషంగా ఉండడం చూడలేక కళ్ళల్లో నిప్పులు పోసుకుంటున్నారని ఆయన మండిపడ్డారు. రుణ విముక్తి పొందిన అన్నదాత ఆనందంలో ఉంటే కల్వకుంట్ల కుటుంబం మాత్రం కుట్రలతో రగిలిపోతుందని విమర్శించారు. రుణమాఫీ మీద తప్పుడు ప్రచారం చేయడమే లక్ష్యంగా ఆ పార్టీ నేతలు పనిచేస్తున్నారని చెప్పారు.
తెలంగాణ ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాట మేరకు ఈరోజు తెలంగాణ ప్రజానీకానికి ఏకకాలంలో రైతు రుణమాఫీ చేసినందుకు తెలంగాణ రాష్ట్ర రైతాంగం అంతా హర్షాతిరేకం ప్రకటిస్తా ఉన్నారు. రైతులందరూ గ్రామాల్లో పండగ వాతావరణం సృష్టించుకుంటుంటే కేసీఆర్ కేసీఆర్ కుటుంబ సభ్యులు మాత్రం కళ్లల్లో నిప్పులు పోసుకుంటా ఉన్నారు.
గత మీకు టీఆర్ఎస్ నాయకులకు ఒకటే ప్రశ్నిస్తున్నా, గత పది సంవత్సరాల్లో రైతాంగాన్ని ఆదుకునే ఏదో ఒక్క పనిన మంచిగా మీరు చేసిరా? రైతాంగానికి రావాల్సిన సబ్సిడీలన్నీ కట్ చేసి కేవలం రైతు బంధు అని చెప్పేసి మీరు చేసింది మోసం కాదు. ఏకకాలంలో మీరు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పి చేయకపోగా రైతాంగం మీరు ఇచ్చిన పదివేలు ఇరవై వేలు కేవలం వాళ్ళ వడ్డీ వడ్డీలకే సరిపోయిన సంగతి వాస్తవం కాదా? రైతులు పండించిన వరి ధాన్యాన్ని కొనలేక కేంద్ర ప్రభుత్వమే కొనాలని మీరు మీరు కొనాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డ్రామాలాడి ప్రజల్ని మోసం చేసింది వాస్తవం కాదా? ఐకేపీ సెంటర్లలో నాలుగు నెలల తరబడి మరి ఎండకు ఎండి వర్షానికి తడిసి మొలకలు వచ్చి ధాన్యం మొలకలు వచ్చినా గానీ పట్టించుకొని మీ ప్రభుత్వం కాదా? ఈరోజు మీరు రేవంత్ రెడ్డి గారు రైతు బాంధవుడుగా రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుంటే మీ కడుపులు మంట దేనికి? మీ అసత్య ప్రచారాలు దేనికి? మీకు సిగ్గుశరం ఉంటే మరి పది సంవత్సరాలు తెలంగాణ ప్రజానీకం మీకు ఇచ్చిన అవకాశాన్ని
గ్రూప్ టూ ఉద్యోగాలను వాయిదా వేసినందుకు కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ అధికార ప్రతినిధి చనగాని దయాకర్ ఆధ్వర్యంలో ఓయూ ఆర్ట్స్ కళాశాల వద్ద సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. గత ఇరవై రోజులుగా వివిధ రూపాల్లో ప్రభుత్వానికి గ్రూప్ టూ అభ్యర్థులు విన్నవించుకోవడంతో డిసెంబర్ వరకు ప్రభుత్వం పొడిగించిందని చనగాని దయాకర్ అన్నారు. ఇది కోతల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం, నిరుద్యోగుల ప్రభుత్వమని చనగాని దయాకర్ అన్నారు. త్వరలో జాబ్ క్యాలెండర్ను విడుదల చేసి నిరుద్యోగులు లేని రాష్ట్రంగా తెలంగాణను తీర్చిదిద్దడమే కాంగ్రెస్ లక్ష్యమని అన్నారు. గత ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకుండా మోసం చేసిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఆరు నెలల్లోనే ప్రభుత్వం ముప్పై వేల పోస్టులను భర్తీ చేయడం జరిగిందన్నారు.
నమస్కారం. దాదాపు ఇరవై రోజులుగా డిఎస్సి అభ్యర్థులు, గ్రూప్ టూ అభ్యర్థులు, గ్రూప్ త్రీ అభ్యర్థులు వివిధ రూపాల్లో ప్రభుత్వానికి విజ్ఞప్తుల రూపంలో, నిరసన రూపంలో ప్రభుత్వానికి తెలియజేశారు. కాబట్టి వాళ్ళ డిఎస్సి గ్రూప్ టూ రెండు రోజుల వ్యవధిలోనే పరీక్షలు జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో మెజార్టీ విద్యార్థులు, నిరుద్యోగులు, ఐదు లక్షల మంది నిరుద్యోగులు గ్రూప్ టూకు అప్లై చేసినటువంటి సందర్భంలో వాళ్లకు వెసులుబాటు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వానికి పదే పదే విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగుల పట్ల చిత్తశుద్ధితోని జాబ్ క్యాలెండర్ విడుదల కోసం, తెలంగాణలో నిరుద్యోగ నిర్మూలన కోసం ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భంలో గ్రూప్ టూ అభ్యర్థుల విజ్ఞప్తిని మన్నించి ఇవాళ డిసెంబర్ వరకు వాయిదా వేయడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం కోతల ప్రభుత్వం కాదు, ఇది చేతల ప్రభుత్వం. గత ప్రభుత్వం పదేళ్లలో ఉద్యోగాలు ఇవ్వకుండా నిరుద్యోగులను ఇబ్బంది పెట్టింది. కాబట్టి ఇవాళ ఆరు నెలల్లోనే ముప్పై వేల ఉద్యోగాలు భర్తీ చేసి ఇవాళ దాదాపు పదకొండు వేల పోస్టుల్ని డిఎస్సి పోస్టులు భర్తీ చేసి ఎగ్జామ్స్ జరుగుతా ఉన్నాయి.
ఏడు వందల ఎనభై మూడు పోస్టులు గ్రూప్ టూని విడుదల చేసింది, ఐదు వందల అరవై మూడు గ్రూప్ వన్ విడుదల చేసింది. కాబట్టి ఈ ప్రభుత్వం నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడానికి చిత్తశుద్ధితో పనిచేస్తా ఉంది. రానున్న కాలంలో తెలంగాణలో ఉద్యోగాల భర్తీ మొత్తం కూడా జాబ్ క్యాలెండర్ భర్తీ ద్వారా విడుదల చేయబోతా ఉంది. రేపు అసెంబ్లీలో జరిగే సమావేశంలో జాబ్ క్యాలెండర్ తీర్మానం చేయబోతా ఉంది. కాబట్టి విద్యార్థులారా, నిరుద్యోగులారా, మీరు ఆందోళనలు చేయాల్సిన అవసరం లేదు, పోరాటాలు అవసరం లేదు. మీ యొక్క విజ్ఞప్తి, చిన్న వినతి పత్రం, ఒక లెటర్ ఇస్తేనే ప్రభుత్వం మీ పట్ల స్పందించడానికి ఈ రోజు గ్రూప్ టూ వాయిదా నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి నిరుద్యోగులందరూ కూడా రేపు ఐదేళ్ల పాటు ఈ ప్రభుత్వానికి అభివృద్ధి కోసం ఇవాళ మీరు కూడా అండగా ఉండాల్సిన అవసరం ఉంది. మీ సహకారం వల్లనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాబట్టి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే ప్రభుత్వం కాబట్టి మీరు కూడా ప్రభుత్వానికి అండగా ఉండాలని కోరుతా ఉన్నాను.
హైదరాబాద్ ఉప్పల్ రింగ్ రోడ్లో మందముల పరమేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. రైతు రుణమాఫీ చేసినందుకు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేశారు. దేశ చరిత్రలోనే ఒకే రోజు దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు సీఎం రేవంత్ రెడ్డి విడుదల చేశారని తెలిపారు. మంత్రులకి ఉప్పల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరపున అభినందనలు తెలిపారు. అనంతరం స్వీట్లు పంచి సంబరాలు చేసుకున్నారు కాంగ్రెస్ పార్టీ శ్రేణులు.
ఏదైతే వరంగల్ డిక్లరేషన్లో ఆ రోజు మా ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా ఆ రోజు పిసిసి అధ్యక్షుడు, ఈరోజు మరి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు వరంగల్ డిక్లరేషన్లో మరి డిక్లరేషన్లో చెప్పడం జరిగింది. ఎప్పుడైతే ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతులకు రుణమాఫీ చేస్తామని ఆ రోజు చెప్పడం జరిగింది. మరి ఈరోజు చూసినాం, మరి దేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో కూడా చేయనటువంటి విధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ఒకటే రోజు, ఈ ఒక్క రోజే దాదాపు ఏడు వేల కోట్ల రూపాయలు, అంటే ప్రతి రైతుకు ఎవరికైతే లక్ష రూపాయలు వాళ్ళు ఎవరైతే రుణం ఉన్నారో బ్యాంకుకు మొదటి విడతగా మరి లక్ష యాభై వేల మంది రైతులకు ఈరోజు రుణమాఫీ చేయడం జరిగింది, ఏడు వేల కోట్ల రూపాయలు. ఇదే కాకుండా మరి విడతల వారీగా మరి రెండో దానికి రెండో విడతగా ఎవరైతే లక్ష యాభై వేల రూపాయలు రుణం ఉంటారో వాళ్ళది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల రూపాయలు పూర్తిగా రుణమాఫీ చేస్తామని ఆ రోజు ఏదే విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ చెప్పడం జరిగిందో, మరి ఈరోజు దేశ చరిత్రలో మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు ప్రతి ఒక్క రైతుకి ఈరోజు రుణాన్ని నుంచి విముక్తి ప్రసాదించడం జరిగింది. మరి చూసినాం గడిచిన పది సంవత్సరాలలో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ మరి రైతులకు చేసింది ఏం లేదు. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ రుణమాఫీ చేసినందుకు మరి బీఆర్ఎస్ నాయకులకు ఏ ముఖం
మెగాస్టార్ చిరంజీవిపై టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. రైతులకు జరుగుతున్న నష్టాలపై సినిమాలు తీసిన చిరంజీవి ఢిల్లీలో ధర్నాలు చేసిన రైతులకు ఎందుకు మద్దతు ఇవ్వలేదని ప్రశ్నించారు.
సినిమాలతో కోట్లు సంపాదిస్తున్న మీరు రైతు సమస్యలను ఎందుకు పట్టించుకోవడం లేదని అడిగారు. ప్రధాని మోదీకి మద్దతు ఇస్తున్నారని విమర్శించారు.
నిన్న సాయంత్రం నాలుగు గంటల నుంచి తెలంగాణ ప్రాంతంలో అన్ని గ్రామాలలో నిన్న నాలుగు గంటల నుంచి తెలంగాణ ప్రాంతంలో రైతులు నాలుగు గంటల ఒక నిమిషం తర్వాత సోనియా గాంధీ గారి, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో వారి డైరెక్షన్లో సీఎం రేవంత్ రెడ్డి గారు, finance minister deputy C M Bhatti Vikramarka గారుతో పాటు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్స్ నిన్న నాలుగు గంటల తర్వాత రెండు లక్షల రుణమాఫీకి సంబంధించిన మాఫీ నిన్న అన్ని ఫోన్లలో మాఫీ స్టార్ట్ అయింది. లక్ష రూపాయలు నిన్న లక్ష లోపు అప్పున్న వాళ్ళంతా నిన్న వాళ్ళ అన్ని ఫోన్లలో బహుశా అందరికీ వెళ్ళిపోయింది. మొన్న అన్న మాట అందరికీ రైతులకు ఒకటే, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఈడ బటన్ ఒత్తిన సెకండ్లోనే అందరి ఫోన్లలో టింగు టింగుమని లక్ష రూపాయలు మాఫ్ అయిపోయింది. ఇంకా లక్షన్నర ఇంకా వారంలో మొత్తం రెండు లక్షలు ఆగస్టు పదిహేను లోపల పూర్తిగా మాఫీ, అంటే రెండు లక్షల మాఫీ జరిగిపోయింది. ఇది వాస్తవము, దీనికి సాక్ష్యము తెలంగాణ రైతులే. ఇక ఇక ఆ లీడరు బీఆర్ఎస్ బీజేపీ వాళ్లకు నిద్ర పడతలేదు. నిన్న నిన్న నుంచి వాళ్ళకి నిద్ర కరువు అయిపోయింది. బీజేపీ వాళ్ళకి ఇటు మన బీఆర్ఎస్ వాళ్ళకు నిన్న బహుశా రాత్రి నిద్ర పోకపోవచ్చు వాళ్ళు. నేను అనుకుంటా నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రుణమాఫీ నిన్న చేయంగానే రైతుల్లో ఇళ్ళల్లో సంబరాలు, బీఆర్ఎస్ బీజేపీ ఇళ్ళల్లో టెన్షన్. నేను అనుకుంటా రాత్రి నిద్ర పట్టక వీళ్ళందరూ మత్తు గోళీలు వేసుకొని నిద్రగోలు వేసుకొని పండుకొని ఉంటారు అనేది నేను అనుమానం. ఎందుకంటే ఇది చాలా పెద్ద, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు రాహుల్ గాంధీ గారు ఒక మాట చెప్పిర్రు అని అంటే, ఒక మాట ఇచ్చిర్రు అని అంటే అది అమలవుతుంది అనే దానికి నిన్న నాలుగు.
రైతు రుణమాఫీపై అర్థం లేని రాద్ధాంతం చేస్తూ విపక్షాలు రైతులను గందరగోళంలో పడేస్తున్నాయని T P C C working president M L C Mahesh Goud దుయ్యబట్టారు. రుణమాఫీ కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేదు అనే భావనతో హరీష్ రావు రాజీనామా సవాల్ చేశారని, ఇప్పుడు ఆయన రాజీనామా చేస్తారా అని ప్రశ్నించారు. పాస్బుక్ ఉన్న ప్రతి రైతుకు రైతు రుణమాఫీ అందిస్తున్నామని, ఎలాంటి సందేహాలు పెట్టుకోవద్దు అంటున్న మహేష్ గౌడ్తో మా bureau chief Srinivas face to face.
ప్రభుత్వం రుణమాఫీ చేసింది ఇచ్చిన మాట ప్రకారం, కానీ విపక్షాలు మాత్రం పదే పదే ఈ రుణమాఫీ నిర్ణయాన్ని తప్పుపడతా ఉంది. ఏంటి ఇదే విషయంపై మనతో స్పందించేందుకు T P C C working president M L C Mahesh Kumar Goud ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, విపక్షాలు రుణమాఫీ విషయంలో పలు లోపాలను ఎత్తి చూపుతున్నాయి, దీన్ని ఎట్లా వివరిస్తారు?
ఏం లోపాలు ఏమున్నాయి నాకేం అర్థం, వాళ్ళ నొప్పి ఏంటి, బాధ ఏంటి, ఏంటి వాడు ఇక్కడ వాడ ఇప్పుడు గైడ్ లైన్స్ స్పష్టంగా చూసుకోవాలి.
అంటే వడపోత చాలామంది అర్హు అర్హులు కాకుండా ఒక నిబంధనలు పెట్టారని.
ఎక్కడ కూడా ఇబ్బందికరమైనటువంటి నిబంధన లేదు. రెండు లక్షల లోపు రుణం తీసుకున్న ప్రతి రైతుకి రుణమాఫీ జరుగుతుంది. ఇంకెక్కడ నిబంధన వాళ్ళ ఇబ్బంది ఉన్నది? ఇబ్బందల్లా వాళ్ళకి ఏంటంటే కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ చేయడం వల్ల ప్రజల్లో అపారమైనటువంటి అభిమానం చూరుకుంటా ఉంది. మా బతుకులన్నీ బజారు పాలైతే బాధ తప్ప ఇంకేం లేదు. పదేళ్ళ అధికారుల నుండి రెండు విడతల మీరు రుణమాఫీ చేసి ఇరవై ఎనిమిది వేల కోట్లు ఇస్తే ఇవాళ ఏడు నెలల లోపల అధికారంలోకి వచ్చి ఏడు నెలల లోపట మేము అధికారంలోకి వచ్చినటువంటి ఏ నెల ఏడు మాసాల లోపటే ముప్పై ఒక్క వెయ్యి రుణమాఫీ చేస్తూ ఉన్నాం. ఏడు మాసాల లోపట ఎంత వ్యత్యాసం! మీరు పదేళ్ళలో చేయలేంది మేము ఏడు మాసాల్లో చేస్తే హర్షించాలి మీరు. హరీష్ రావు ఛాలెంజ్ చేసినండి కదా, మరి ఇప్పుడు రుణమాఫీ చేసాం, రాజీనామా చేయాలి కదా.
హరీష్ రావు అంటున్నాడు ఐదు గ్యారంటీలతో పాటు రుణమాఫీతో పాటు ఐదు గ్యారంటీలు అమలు చేస్తేనే నేను రుణ రాజీనామా చేస్తా అన్నాను, ఆ మాటకు నేను కట్టుబడి ఉన్నా అంటున్నారు.
ఇవన్నీ ఇవన్నీ డొంక తిరుగుడెందుకు, నా వల్ల కాదు, నేను పదవులు లేను అని మాట చెప్తే సరిపోద్ది కదా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక మాట ఇస్తే మాట కట్టుబడి ఉండే పార్టీ. ఆనాడు సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తానని చెప్పి ఇచ్చి తీరినారు. ఇవాళ ఆరు గ్యారంటీలతో పాటు రుణమాఫీ కానీ రైతు బంధు కానీ ప్రజలకు చేరుతూ ఉంది. ప్రజలకు లేని బాధ మీకెందుకు అని అడుగుతా ఉన్నాను. ఇలా ఏ నిబంధన లేకుండా రుణమాఫీ జరుగుతుంది.
బీజేపీ హోంశాఖ ఉప సహాయ మంత్రి బండి సంజయ్ కూడా దీనిపైన స్పందించారు. వేలాది మంది అనర్హులుగా ప్రకటించిన తర్వాత చేసే ఈ అమ్మ మాఫీ రుణమాఫీ ఎవరికి లబ్ధి చేకూరుతుంది, ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారని ప్రశ్నిస్తున్నారు.
ఇప్పుడు ఎవరిని అనర్హులు ప్రకటించారు? స్పష్టమైన నిర్దిష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రుణము తీసుకున్న ప్రతి రైతుకి రుణమాఫీ జరుగుతుంది. ఇంకెవరిని అనర్హులు ప్రకటిస్తారు? అనర్హులు ప్రకటించే అవకాశం ఎడుంది?
అంటే ఎకరాలు కావచ్చు, తర్వాత కుటుంబానికి ఒక్కరినే యూనిట్గా పెట్టుకోవచ్చు, ఇట్లాంటి నిబంధనలన్నీ రైతులకు అడ్డంకిగా ఉన్నాయనేది.
వ్యక్తిగతంగా పట్టేదారు అయి ఉండి వారు ఈయన రుణం తీసుకొని ఉంటే వారికి రుణమాఫీ జరుగుతూ ఉంది. ఇంకా లేని సృష్టించి రైతుల్ని అయోమయం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళ బాధ అంతా కాంగ్రెస్ పార్టీకి ఆదరణ పెరుగుతుందని అద్దప్తి ఇంకేమీ లేదు.
Thank you.
కేంద్ర ప్రభుత్వ పథకాలు అందరికీ అందేలా క్షేత్రస్థాయిలో చర్యలు తీసుకోవాలని ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అధికారులకు సూచించారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో కేంద్ర ప్రభుత్వ పథకాల అమలుపై సంబంధిత శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ నెల ఇరవై రెండు నుండి పార్లమెంటు మొట్టమొదటి బడ్జెట్ సమావేశాలు మొదలవుతున్నందున పార్లమెంట్ సభ్యుడినైనా తన నుండి ప్రజలు ఎన్నో ఆశిస్తారని ఎంపీ అన్నారు. వారి అంచనాలకు అనుగుణంగా ప్రశ్నోత్తరాల సమయంలో జిల్లా ప్రజల సమస్యలపై విచారించడానికి ఇలాంటి సమీక్షా కార్యక్రమం ఉపయోగపడుతుందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వ పథకాలు అందరికీ అందేలా క్షేత్రస్థాయిలో చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు.
ఎన్నుకున్న ప్రజలు నా నుంచి కూడా ఏదో ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అక్కడ, ఎందుకంటే చాలా వరకు నాకు కూడా అవగాహన లేకుండా మేము కూడా పార్లమెంట్ పోయే పరిస్థితి లేకుండే. ఎందుకంటే అసలు వాస్తవానికి ఇక్కడ ఏం జరుగుతుంది, ఎందుకంటే నాకు ప్రశ్నోత్తర ప్రశ్నలు వేయడానికి కూడా అంటే మొన్న నేను మొట్టమొదటిసారిగా పార్లమెంట్ పోయినప్పుడు ప్రెసిడెన్షియల్ స్పీచ్ లో బ్రహ్మాండంగా నడుస్తుంది, అసలు రాష్ట్ర దేశంలో సమస్యలే లేవన్న విధంగా ఆ స్పీచ్ వినడం జరిగింది. అంటే అసలు దేశంలో సమస్యలన్నీ అయిపోయినాయి, గత పదేళ్ల సమస్యలకు పరిష్కారమైన దిశగా మాట్లాడింది తప్ప అక్కడ పెద్ద వేరే చర్చలు కూడా తావు లేకుండా చేసిండ్రు. కాబట్టి మన భువనగిరి పార్లమెంట్ ఏం జరుగుతుంది, ఇప్పటి వరకు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా మనకు ఎంత కేటాయింపులు జరిగినాయి వివిధ వివిధ శాఖలలో, స్టేట్ గవర్నమెంట్ గతంలో కూడా మా గవర్నమెంట్ లేకుండే. అంటే ఈ దిశ మీటింగ్ నాకు తెలిసి స్టేట్ లో కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఫస్ట్ మీటింగ్ ఇది. సో స్టేట్ లో కాంగ్రెస్ వచ్చినాక స్టేట్ గవర్నమెంట్ పార్టిసిపేషన్ ఎట్లుందనేది కూడా ముఖ్యమంత్రి వర్యులకు తెలియాలి. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా మూడు నెలలు ఎలక్షన్ కూడా పోయింది, మూడు నెలలు పరిపాలనలో వాస్తవంగా రివ్యూస్ కూడా సరిగా మీరందరూ కూడా రిపోర్ట్ ఇస్తుండొచ్చు. కానీ central government state government schemes ఏదైతే ఉన్నాయో, ఏది కాంబో ప్యాకేజ్ అంటే ఇక్కడ ఫార్టీ అక్కడ సిక్స్టీ ప్యాకేజెస్ వల్ల చాలా స్కీములు మనం నేను మన ఢిల్లీలో నాకు మిత్రులు గత ప్రభుత్వంలో forty percent especially urban development rural development లో ఫార్టీ పర్సెంట్ స్టేట్ గవర్నమెంట్ input ఇవ్వకుండా ఎన్ని మిస్ అయ్యామనేది కూడా మనకు తెలియాలి. ఎందుకంటే అక్కడ వాళ్ళు అరవై పర్సెంట్ ఇవ్వడానికి రెడీ ఉన్నా మనం నలభై పర్సెంట్ స్టేట్ మనం పెట్టకపోవడం వల్ల చాలా డబ్బు.
ఈ నెల ఇరవై ఒకటిన సికింద్రాబాద్ బోనాల వేడుకల్లో పాల్గొనాలని బీఆర్ఎస్ అధినేత తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావును సికింద్రాబాద్ శాసనసభ్యులు మాజీ డిప్యూటీ స్పీకర్ తీగుల పద్మారావు గౌడ్ ఆహ్వానించారు. ఈ మేరకు ఆయన ఎర్రవల్లిలోని వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ను కలిసి ఆహ్వానించారు. చాలా సంవత్సరాలుగా సికింద్రాబాద్ బోనాలు వేడుకల్లో పాల్గొని మోండా మార్కెట్లోని పద్మారావు నివాసంలో విందుకు కేసీఆర్ హాజరు కావడం రివాజుగా వస్తుంది. ఈ క్రమంలో కేసీఆర్ను పద్మారావు కలిసి బోనాల వేడుకలకు తన నివాసంలో విందుకు ఆహ్వానించారు. పద్మారావు గౌడ్తో పాటు ఆయన కుమారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. పోలీసుల వ్యవహార శైలిపై డీజీపీని మరోసారి కేటీఆర్ ప్రశ్నించారు. పోలీసులు వాహనదారుడిపైన దుర్భాషలాడుతున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. వినరాని భాషలో పోలీస్ సిబ్బంది సాధారణ పౌరుడిని దుర్భాషలాడడంపై కేటీఆర్ అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇది పోలీస్ శాఖకు డీజీపీకి అంగీకార యోగ్యమైన భాషేనా అని కేటీఆర్ ప్రశ్నించారు. పోలీసులకు ప్రభుత్వం అధికారులకు ప్రజలే జీతాలు చెల్లిస్తున్నారని గుర్తుంచుకోవాలని కేటీఆర్ అన్నారు. ఈ మధ్యకాలంలో పోలీసులు ప్రజలతో ప్రవర్తిస్తున్న తీరు అనేక సార్లు తమ దృష్టికి వచ్చిందన్నారు కేటీఆర్. పదుల సంఖ్యలో సామాజిక మాధ్యమాల్లో వీడియోలు వస్తున్న పోలీసులు స్పందించరని అన్నారు. ప్రజలతో నేరుగా తమ విధులు నిర్వర్తించే పోలీస్ సిబ్బందికి ప్రజలతో వ్యవహరించే విషయంలో ప్రత్యేక శిక్షణా తరగతులు ఏర్పాటు చేయాలని డీజీపీకి కేటీఆర్ సూచించారు.
కోల్కతాలో సిఐఎల్ కేంద్ర కార్యాలయాన్ని కేంద్ర మంత్రి సందర్శించారు. అనంతరం ఉద్యోగులు, ఉన్నతాధికారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడారు. భారతదేశం బొగ్గు రంగంలో సాధిస్తున్న ప్రగతిలో సిఐఎల్ కీలక పాత్ర పోషిస్తుందన్నారు కేంద్ర మంత్రి. సిఐఎల్ పోషిస్తున్న పాత్రను అభినందించారు కిషన్ రెడ్డి. రానున్న రోజుల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంకల్పించిన లక్ష్యాలను నెరవేర్చేందుకు మరింత కష్టపడి పనిచేయాలన్నారు. ఆధునిక సాంకేతికతను అందిపుచ్చుకోవాలని సూచించారు. దేశీయ అవసరాలకు కొత్త బ్లాకులను గుర్తించి బొగ్గు ఉత్పత్తిని చేపడుతూనే పర్యావరణ పరిరక్షణ విషయంలోనూ ప్రత్యేక శ్రద్ధ చూపించాలని ఆయన సూచించారు. పటాన్చెరు నియోజకవర్గం బొల్లారం మున్సిపాలిటీలో బూరం శైలజ అనే మహిళ చౌదరి సామాజిక వర్గానికి చెందిన వారని తెలిపారు. రెండు వేల ఇరవై సంవత్సరంలో జరిగిన మున్సిపల్ జనరల్ ఎలక్షన్లలో బీసీ జనరల్లో పోటీ చేసి గెలిచారని అన్నారు. రెండో స్థానంలో ఉన్న నరసింహారాజుకి విషయం తెలుసుకుని సంగారెడ్డి జిల్లా కోర్టుని ఆశ్రయించడం జరిగింది. నాలుగున్నర సంవత్సరాల తర్వాత జిల్లా కోర్టు జడ్జ్ రెండో స్థానంలో ఉన్న నరసింహారాజుని ఎలక్ట్ చేయడం జరిగిందన్నారు. అయితే ఈ సందర్భంగా జడ్జిమెంట్ కాపీని జిల్లా అడిషనల్ కలెక్టర్ చంద్రశేఖర్ని కలిసి ఇచ్చారు. జిల్లా అడిషనల్ కలెక్టర్ నరసింహారాజుకి తగిన న్యాయం చేస్తారని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బొల్లారం మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జయపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బొల్లారం మున్సిపాలిటీ నుంచి కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. రెండు వేల ఇరవైలో మున్సిపాలిటీ ఎలక్షన్లో పదవ వార్డు బీసీ జనరల్ రిజర్వ్డ్ కావడం జరిగింది. అదేవిధంగా ఒక ఓసీ చౌదరి శైలజ అనే శైలజ అనే ఒక పర్సన్ బీసీ రిజర్వేషన్ మీద నిలబడి నాపై పోటీ చేసి గెలవడం జరిగింది. అదేవిధంగా అంతకుముందు కూడా రెండు వేల పదమూడులో కూడా సేమ్ అదే బీసీ జనరల్ మీదనే ఆమె రెండు వేల పదమూడులో కూడా వార్డ్ మెంబర్గా గెలవడం జరిగింది. ఇలా తప్పుల మీద తప్పులు చేస్తూ పోయింది ఆమె. మేము ఇలాగే ఆమెది మొత్తం టోటల్గా ఆమె చదువుకున్న సర్టిఫికెట్లతో సహా ప్రూఫ్లన్నీ తీసుకొచ్చి మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది. డిస్టిక్ కోర్ట్, రంగారెడ్డి డిస్టిక్ కోర్టులో మాకు అనుకూలంగా, అంటే ఈ బీసీలకు ఇప్పటికే చాలాసార్లు అన్యాయం జరిగింది అనే ఉద్దేశం మీద, అలాగే ఈమె బీసీ సర్టిఫికేట్ తీసుకొచ్చి కంటెక్ట్ చేయడం జరగడం వల్ల ఆమెని జిల్లా కోర్టు డిస్క్వాలిఫై చేయడం జరిగింది. అదేవిధంగా మేము ఇప్పుడు జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడానికి ఈ యొక్క లెటరు, ఈ ఏదైతే ఆర్డర్ కాపీస్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ తీసుకొచ్చి మన అడిషనల్.
హైదరాబాద్ లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయమును, అక్కన్న మాదన్న దేవాలయాలను కమిషనర్ ఆఫ్ పోలీస్ కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి సందర్శించారు. బోనాల పండుగ సందర్భంగా చేస్తున్న బందోబస్తు, భద్రత, ఆయన ట్రాఫిక్ ఏర్పాట్లను పరిశీలించారు.
ముందుగా భక్తులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలిపారు కొత్తకోట శ్రీనివాసరెడ్డి. లాల్ దర్వాజా సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయంలో బోనాల పండుగ సందర్భంగా ఆనవాయితీగా వస్తున్న ఆలయ శిఖర పూజ, ధ్వజారోహణ నిర్వహించినందుకు చాలా సంతోషంగా ఉందన్నారు. లాల్ దర్వాజా అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని, తెలంగాణ రాష్ట్రం చాలా వేగంగా అభివృద్ధి చెంది ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నానని తెలిపారు. ప్రభుత్వ శాఖల సమన్వయంతో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూస్తామని తెలిపారు. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దుల్లో భద్రతా బలగాలు మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులు కొనసాగాయి. ఈ ఎన్కౌంటర్లో కొందరు మావోయిస్టులు మరణించినట్లుగా తెలుస్తుంది. తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతాల్లో ఇంకా ఆపరేషన్ కొనసాగుతుందని పోలీసు అధికారులు తెలిపారు. ఘటనా స్థలంలో భారీగా ఆయుధ సామాగ్రి స్వాధీనం చేసుకున్నట్లుగా వెల్లడించారు. కాగా ఈ ఎన్కౌంటర్లో పలువురు మావోయిస్టులు మృతి చెందినట్లుగా తెలుస్తుంది.